హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సినీ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం, గొప్ప నటుడు గుండెపోటుతో కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక BREKING NEWS update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రముఖ నటుడు కన్నుమూత. ఇక టాలీవుడ్ నటుడు సురేష్ కుమార్ గుండెపోటుతో కన్నుమూశారు. మూడు దశాబ్దాలకు పైగా బ్యాంకింగ్ రంగంలో పనిచేసిన ఆయన మల్టీనేషనల్ బ్యాంకుల్లో అత్యున్నత పదవుల్లో పనిచేశారు. నటనపై ఆసక్తితో చిత్రరంగంలోకి ప్రవేశించిన సురేష్ కుమార్ హిందీ, తెలుగు, తమిళం, మరాఠీ భాషల్లో నటించి మెప్పించారు. ఇక తెలుగులో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, మహానటి, గోల్కొండ హై స్కూలు, అలాగనే ఎన్టీఆర్ కథానాయకుడు వంటి పలు సినిమాల్లో నటించారు.